హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ బాబును గుర్తుపట్టారా? మా బాబేనండి, మా చిన్నబ్బాయి. స్పెట్స్ తీసి పెట్టుకుంటున్నాడు కదా, వాడికి కొత్త స్పెట్స్ తెచ్చాము ఫ్రెండ్స్. మరి ఎక్కడ తెచ్చాము ఏమిటి అనేది తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళి పదా పదండి. మరి మా బాబుకి పుట్టినప్పటి నుంచే సైట్ ఉందండి. అది మైనస్ సిక్స్టీన్ ఎయిటీన్ పవర్తో ఉంది. అందుకనే బై బర్త్ నుంచే వాడికి స్పెట్స్ వాడుతున్నాం. మొన్న పాపం ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కింద పడిపోయాడు రోడ్డు మీద. అలా పడిపోయినప్పుడు ఈ స్పెట్స్ కాడలు వంకర తిరిగిపోయి పెట్టుకోవడానికి వీలు లేకుండా అయిపోయిందండి. వాడు పెట్టుకుంటుంటే అది జారి కింద పడిపోతుంది. అందుకనే కొత్త స్పెట్స్ తీసుకోవడానికి వెళుతున్నాము ఫ్రెండ్స్. మేము వాడి పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా స్పెట్స్ మార్చామండి. ఎందుకంటే తెలిసి తెలియని వయసులో కొన్ని కింద పడిపోయేవి, కొన్ని మర్చిపోయేవాడు, అద్దాలు ఊడిపోయేవి. ఇలా అనేక కళ్ళజోళ్ళు మార్చుకుంటూ ఇప్పుడు కొంచెం ఊహ తెలిసింది కాబట్టి ఉంచుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు పాత కళ్ళజోడు మార్చేసి కొత్తవి తీసుకుంటున్నామండి. ఎందుకంటే కొత్త వాటిలో విజన్ బాగా కనిపిస్తుందని, వాడికి పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుందని ఫ్లెక్సిబుల్ తీసుకున్నాము ఫ్రెండ్స్. చూడండి, మా బాబు కొత్త స్పెట్స్లో ఎంత అందంగా ఉన్నాడో కదా. మొత్తానికి వాడి కళ్ళజోడు కోరిక తీరింది. కొత్త స్పెట్స్ అయినా సరే నీట్గా క్లీన్ చేసిస్తున్నారండి. ఇక్కడ చూసారా, ఎవరి కంటి పవరకు సూట్ అయ్యే స్పెట్స్ వాళ్ళకి రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేమిటో కానీ నేను కళ్ళ హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి అమ్మో ఇంతమంది కంటి చూపు సమస్యతో బాధపడుతున్నారా అనిపిస్తుందండి నాకు. అలాగే పంటి సమస్యతో హాస్పిటల్కి వెళితే అక్కడ కూడా జనం బారులు తీరే ఉంటారు. ఏ హాస్పిటల్లో చూసినా ఇన్ని రకాల వ్యాధులతో ఇంతమంది ఇబ్బందులు పడుతున్నారా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో మరి ప్రజలకు రోగాలు ఎక్కువైపోయాయండి. మీరేమంటారు మరి? నిజమనిపిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ లిక్విడ్ వేసి ఈ స్పెట్స్ని ఆయన నీట్గా క్లీన్ చేసిస్తున్నాడండి, ఎందుకంటే విజన్ బాగుండాలని. మేము ఎవరైనా చిన్నపిల్లలు కళ్ళజోళ్ళు పెట్టుకుంటే అమ్మో ఇంత చిన్న వయసులో వీళ్ళకి అప్పుడే స్పెట్సా అని ఆశ్చర్యపోయేవాళ్ళం. కానీ మా బాబుకే పుట్టుక నుంచే స్పెట్స్ పెట్టవలసిన అవసరం వస్తుందని మేమెప్పుడూ ఊహించలేదండి. మరి ఎందుకు స్పెట్స్ వాడుతున్నారు అనే డౌట్ మీకు వచ్చిందా? ఆ విషయాన్ని నేను మరొక వీడియోలో క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక మేము ఆ స్పెట్స్ తీసుకొని బయటకు వచ్చేసామండి. ఇక్కడ చూడండి, రకరకాల మట్టి ప్రమిదలు, బొమ్మలు, ముంతలు, కలసం లాంటి బొమ్మలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమైనా తీసుకోనా అని మా వారిని అడిగితే ఇంకెందుకు ఆలస్యం, తీసుకో అన్నారు. ఆ మాటకు అర్థమేంటో తెలుసా? ఏమీ వద్దు, ఇంటికి వెళదాం పదమని.
కొన్ని కొన్ని చెప్పకుండా మనమే అర్థం చేసుకోవాలండి. నాకైతే మాత్రం ఇక్కడున్న బొమ్మలన్నిటిలోకి ఈ అమ్మాయిలు ప్రమిదలు పట్టుకున్న బొమ్మలు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక వాటిని చూసి ఏమీ తీసుకోలేదులేండి. అక్కడి నుంచి మా పిల్లల స్కూల్ బ్యాగులు కుట్టించడం కోసం మిషన్ దగ్గరకు వచ్చామండి. ఇవి స్కూల్ స్టార్టింగ్లో కొన్న బ్యాగులేనండి, కానీ నామరూపాలు లేకుండా పోయినాయి. మరి మా పిల్లలు ఇంతేనో లేక అందరి పిల్లలు ఇంతేనో నాకైతే అర్థం కాలేదు. కానీ మా వాడు బ్యాగ్ చూసారా, ఏ పార్టుకు ఆ పార్టు పీకేసి తీసుకొచ్చాడండి. మళ్ళీ స్కూల్కి బ్యాగులతో ఎలా పంపించాలి, అందుకని కుట్లు వేపిద్దామని తీసుకొచ్చాం. ఈ బ్యాగ్ అయితే నేను చూపించకూడదు, మీరు చూడకూడదు, అలా ఉంది దీని పరిస్థితి. ఈ బ్యాగులు కుట్టడానికి ఒక అరగంట టైం పడుతుంది. ఈలోపు కొంచెం బయటికి వెళ్ళి రమ్మని ఆ టైలర్ చెప్పాడండి. సరే ఖాళీగా ఉన్నాము కదా, కాసేపు అలా బయట తిరిగొద్దామని నాలుగు అడుగులు వేశామో లేదో చూడండి, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన ఢిల్లీ బజార్ అండి. ఏ ఊరు వెళ్ళినా కానీ ఇవి మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళని ఆకర్షించడానికి రెడీగా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే నేను చూశాను కానీ ఏమీ తీసుకోలేదండి. రకరకాల ఐటమ్స్తో, హ్యాండ్ బ్యాగ్స్తో, మంచి మంచి మోడల్ పెళ్లి కూతురు చెప్పులతో, అలాగే వంట సామాగ్రితో కిచెన్లోకి అవసరమైన అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏ డబ్బాలను చూసినా వావ్ అనిపిస్తుందండి. అయితే అవన్నీ మన కిచెన్లో ఉన్నవే. కంట్రోల్ కంట్రోల్ అని మనసుకు నచ్చజెప్పుకొని చివరకు ఏమీ కొనకుండా బయటపడటం అనే విషయం మాత్రం చాలా గ్రేట్ అంటే గ్రేట్ అండి. అయితే నాకెందుకనో ఈ షాపులో కొంచెం రేట్లు ఎక్కువ అనిపించాయి, అందుకనే నేను ఏమీ కొనలేదు. కేవలం చూసి ఇక బయటకు వచ్చేసానండి. ఇక్కడి నుంచి ఇక మేము మా బ్యాగులు కుట్టమని ఇచ్చిన మిషన్ దగ్గరకు వెళ్ళామండి. ఈ మిషన్ అంకులు మాత్రం గ్యాప్ లేకుండా బ్యాగ్ వెంబటి బ్యాగు, బ్యాగ్ వెంబటి బ్యాగు కుడతానే ఉండాడు ఫ్రెండ్స్. కష్టజీవి కదా. మాకైతే డిగ్రీలు పీజీలు చేసి ఉద్యోగాలు లేక ఎంతోమంది నిరుద్యోగులుగా మిగిలిపోయే కంటే ఇలా సొంత పనుల మీద సొంత కాళ్ళ మీద ఆధారపడి బ్రతికితే చాలనిపించింది. ఈ మిషన్ అంకులు చాలా మంచివాడండి. ఒక బ్యాగ్కి ముప్పై రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాడు. ఈ షాపు కొండపల్లి ఏ కాలనీలో పది రూపాయల బజార్ ఎదురుగా ఉంది ఫ్రెండ్స్. ఇవే బ్యాగుల్ని ఇబ్రహీంపట్నంలో అడిగితే బ్యాగ్కి వంద రూపాయలు అడిగారండి. ఈ అంకులు మాత్రం బ్యాగ్కి ముప్పై రూపాయలు లెక్క కొడుతున్నారు. మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఒకటి రెండు చోట్ల తిరిగి ఒకటి రెండు చోట్ల కనుక్కొని ఖర్చు పెడితే మంచిదనేది నా అభిప్రాయం. మరి మీకు ఇలాంటి అభిప్రాయాలుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక ఫైనల్లీ రెడీ అయిపోయిన మా బ్యాగుల్ని తీసుకొని ఇంటికి బయలుదేరామండి. చూసారా, చలికాలం పొద్దు కావటంతో ఐదున్నరకే బాగా చీకటి పడిపోయింది ఫ్రెండ్స్. ఇక మేము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. నా వీడియో నచ్చిందా? నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, నేను మీ మహా.